హాయ్ అన్న, నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్స్ ఇప్పిస్తున్నాను. ఈరోజు అయితే ఢిల్లీ నుంచి కంటైనర్కి అయితే రెండు బళ్ళు అయితే పంపించడం జరిగింది. ఈ కార్ వచ్చేసి నాయుడుపేటకి అయితే వెళ్తుంది సార్. రేణిగుంట వాసులు రాజేష్ అన్నకైతే ఇప్పించడం జరిగింది. 2019 Maruti Suzuki S Cross sir, Zeta variant. కేవలం 5 లక్ష 6,10,000 రూపాయలకి అయితే ఇప్పించడం జరిగింది. ఈ కార్ వచ్చేసి 2017 సార్, W6 variant. Hindupur వాసులు గోపాలన్నకైతే ఇప్పించడం జరిగింది. ఇదైతే బెంగళూరుకి వెళ్తుంది. ఈ కార్ వచ్చేసి రేణిగుంటకి వెళ్తుంది సార్. ఈ రెండు కార్లు అయితే కంటైనర్కి వేస్తున్నాం. ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ 19, 5 గంటల 15 నిమిషాలు అయితే అవడం జరిగింది సార్. రెండు బళ్ళు కంటైనర్కి అయితే ఇస్తున్నాను. भैया, दोनों चाबी दे रहा हूँ इसका. ये चाबी आपके पास है ना इसका? ఒకసారి చూపిస్తాను బళ్ళు అయితే చూసుకోవచ్చు. भैया, गाड़ी निकाल दो, निकाल दो, निकाल दो गाड़ी निकाल.
सीधा निकल ही जाइए।
చూసుకోవచ్చు బండి అయితే. Blue colour vehicle sir, Zeta variant, 2019 బండి. ఇప్పుడైతే గురుగాం వెళ్తుంది ఢిల్లీ నుంచి. గురుగాం నుంచి రేణిగుంట నాయుడుపేట వెళ్తుంది సార్. నాయుడుపేట నుంచి వచ్చి అన్న వాళ్ళు తీసుకోవడం జరిగింది. భయ్యా, ये भी निकाल दो. రెండు కార్లు అయితే పంపిస్తున్నాను సార్. ఇంకొకటి ఉంది, అది కూడా రేపు వేస్తాను, ఎస్ క్రాస్. ఇవన్నీ గ్రూప్లో పెట్టాను సార్. ఫస్ట్ గ్రూప్ నుంచి సేల్ అవ్వడం జరిగింది. ఓకే సార్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.